ఏంటి థియేటర్ అంత ఖాళీ ఉంది ఈరోజు సూర్యాన్ని వస్తున్నాడు టికెట్లన్నీ వాళ్ళే బుక్ చేసుకున్నారు సూర్యను వస్తున్నాడంట Shoot him. No, it's a bulletproof car. Oh, shit. Get up, get up. Anna, look at

నమస్తే సార్ చెప్పండి నమస్తే మీ టాప్ ఫ్లోర్ మీద సెక్యూరిటీ కెమెరాస్ ఉన్నాయా ఉన్నాయి సార్ వెంటనే ఆపరేటర్ రూమ్కి నీ రైట్లో ఉన్న బిల్డింగ్కి కెమెరాజె చేస్తున్నా సార్ అక్కడ ఏం జరుగుతుంది ఇద్దరు కూర్చున్నారు సార్ అక్కడ జూమ్ చేసి ఏం చేస్తున్నారు చెప్పు అక్కడ కని పట్టుకుని థియేటర్ వైపు ఏం చేస్తున్నాడు సార్ నువ్వు సైలెంట్గా ఉండు నేను చూసుకుంటాను कमन कमन एनर्जी వీళ్ళిద్దన్న ఇంటికి తీసుకెళ్ళబెట్టు. మేము సినిమా చూసి వస్తాం. రాగవా హ వెళ్ళిదని పిలు ఆహా మామూలు రికార్డ్ అన్న భయపడదు అప్పుడప్పుడు లాడుకుంటా రా నాకు కూడా భయంగా ఉంది అపిలు పో విలు పో వద్దు వద్దు చెయ్ ఆ Did you people enjoy the party yesterday? Hmm? Cool. <laughs> I liked it. Even we two liked it. He's very funny. I'm very, very happy. Yeah. yeah. <laughs> Hello, sir. Hi. Suji this time, finish. <laughs> <laughs> Cheers. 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 గ్రేట్ మళ్ళీ నచ్చావురా నాకు నిన్ను చంపడానికి టాప్ క్లాస్ షూటర్స్ పంపిస్తే వాళ్ళని చంపి నా దగ్గరికి తెచ్చావు సూపర్ రా నువ్వు ఆయన ఏం ధైర్యం రా నీది ఈ ఊరు నీది కాదు ఈ ప్లేస్ నీది కాదు వీళ్ళెవరు నీ మనుషులు కారు అయినా వచ్చావు హ్యాట్స్ ఆఫ్ స్టీఫెన్ నా రాష్ట్రం వైపు చూడొద్దన్నాను విన్లా ఎస్పీని పంపించావు చంపి శవంతో కబురు పంపించా విన్లా నా ఇంటికి వచ్చావు మర్యాదగా చెప్పా విన్లా మళ్ళీ నన్ను చంపడానికి ఈ లుచ్చాగాళ్ళని పంపించావు రెచ్చగొట్టద్దు తట్టుకోలేవు ఫైనల్గా చెప్తున్నాను ఆపే ఆపేయాలా ఇంతదాకా వచ్చాక ఆపేయాలా నేనొక స్టేట్ని ఇష్టపడి అది నా చేతికి రాకుండానే ఆపేయాలా దానికన్నా చచ్చిపోవడం బెటర్రా అయినా టెన్షన్ ఎందుకు ఆట ఇప్పుడే కదా మొదలుపెట్టావు ఏ ఆట నువ్వు మొదలు పెట్టావు ఇంకా మొదలు పెట్టలేదు మొదలు పెట్టాననుకో బిడ్డా నీకు మెంటల్ మెంటల్ ఎక్కిపోద్ది నా కొడక వదిలే వదలకపోతే ప్రాణం పోద్దిరా సూరి ప్రాణం పోద్దా వాయిస్ అలా అనుకో నీ ప్రాణం అన్నా అన్నా ఫీడేంట చిన్నపిల్లలా మాట్లాడుతున్నాడు మనిషి పెరిగాడు కానీ ఇది నువ్వు మొదలు పెట్టానా రే స్టీఫెన్ వైజాగ్ బీచ్ ఫేమస్ కాకినాడ కాజా బెజవాడ కనకదుర్గ వరంగల్ కి వేయి స్తంభాలు గుంటూరుకి మిర్చి హైదరాబాద్ కి చార్మినార్ తిరుపతికి బాలాజీ కడప కడప కడపకి బాంబ్ ఫేమస్ తీరా రాఘవా ఒక్క బటన్ నొక్కాననుకో నీ సామ్రాజ్యం మొత్తం ముక్క కూడా దొరకదు మా ఇద్దరికి ప్రాణాలంటే భయం లేదు నొక్కమంటావా నొక్కమంటావా నా ముందు నువ్వు బచ్చాగాడి ఇదే ఫైనల్ వార్నింగ్ దీని తర్వాత వార్నింగ్లు ఉండవు వార్ మీ వాడి గొంతు మారింది గోలీస్